ఇప్పుడు మనం చూస్తున్నది ఆకివీడు, పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు. ఆకివీడు ఐబీవరం రోడ్లో జ కోడి పందాలు సంక్రాంతి శుభ సందర్భంలో సంక్రాంతి సంక్రాంతి అంటేనే పశ్చిమ గోదావరి జిల్లాకి పెట్టింది పేరు. ఇతర రాష్ట్రాల నుంచి, దేశ విదేశాల నుంచి కూడా బంధువులు, స్నేహితులు తప్పనిసరిగా వస్తారు ఇక్కడ. సంక్రాంతి అంటే చాలా చాలా ప్రత్యేకంగా జరుపుకుంటారు సంక్రాంతి. సంక్రాంతి పండుగ అంటే చాలా విశిష్టంగా జరుపు జరుపుకుంటారు. సంక్రాంతి పందాలు అవి చూడటానికి పిల్ల పిల్లలు, పెద్దలు, చిన్న పెద్ద అని తేడా లేకుండా ఆడవారు కూడా, ఆడవాళ్ళు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని సరదాగా ఆనందిస్తుంటారు. పండగ మూడు రోజులు కూడా చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు ఇక్కడ. సంక్రాంతి అంటేనే అసలు చాలా గొప్పగా జరుపుకుంటారు ఇక్కడ. సంక్రాంతి వస్తుందంటేనే ఒక నెల రోజులు ముందు నుంచే కూడా చాలా హడావిడిగా ఉంటారు జనం,
బాబు, భోజనం సంబంధం లేని వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి.
చుట్టాలు, బంధువులు.
భోజనం సంబంధం లేని వాళ్ళు బయటికి వెళ్ళిపోండి.
పర్లేదు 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 పర్లేదు.
ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ కార్లు అయ్యి ఆ కార్లు పెట్టుకోవడానికి గ్రౌండ్లు, స్టాల్స్ ఒక రకంగా లేదు. చూడండి, ఇతర రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి బంధువులు, స్నేహితులు వచ్చి ఇక్కడ చాలా సంతోషంగా ఉంటారు. స్టాల్స్ చూడండి, అక్కడ స్టాల్స్ అన్ని ఫుడ్కి సంబంధించిన స్టాల్స్, అలాగే మాసం పకోడీలని అదని ఇదని బిర్యానీ పాయింట్లు. ఆ గ్రౌండ్ చూడండి, గ్రౌండ్ గ్రౌండ్ నిండిపోయింది కార్లు. చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా, సరదాగా ఎంజాయ్ చేసి ఈ మూడు రోజులు కూడా సరదాగా ఆనందంగా గడుపుతారు. చూడండి, స్టాల్స్ అవి చాలా సరదాగా కనుల పండుగగా అసలు చాలా ఉత్సాహంగా. ఈ సంక్రాంతి పండుగ అంటే సంక్రాంతి పండుగలో ఉన్నంత ఉత్సాహం అసలు దేనికి సాటి రాదు. తిరణాలు కూడా ఉండదు ఇంత అంత. సంక్రాంతి అంటేనే చాలా చాలా బాగా జరుపుకుంటారు కూడా ఆంధ్రాలో. ఆంధ్ర, తెలంగాణ, పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు. ఇది ఆకివీడులో చాలా సరదాగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు ప్రజలు. ఎంతో కోలాహలంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. చూడండి, నైట్ నైట్ వ్యూ ఇది. నైట్లో కూడా ఎంతో ఆనందంగా అసలు సంక్రాంతి అంటేనే పశ్చిమ గోదావరి, పశ్చిమ గోదావరిలో మళ్ళీ భీమవరం, భీమవరం చుట్టుపక్కల అసలు పెట్టింది పేరు. కొత్త బట్టలు, కొత్త అన్నీ, చాలా పిండి వంటలు కొత్త కొత్తగా చాలా సరదాగా సంక్రాంతిలో సంక్రాంతికి ఉన్నంత జ ఉత్సాహం దే దేనికి చూపించరు మా వాళ్ళు. చాలా బాగా చూపి చాలా ఉత్సాహంగా, చాలా సంతోషంగా, చాలా ఎంజాయ్ చేస్తారు ఆ మూడు రోజులు. వాళ్ళు దేనికి కూడా ఏ పండగ కూడా ఇంత చేస్తారు కానీ ఇంత సంక్రాంతికి ఉన్నంత ఆనందం, ఉత్సాహం, కోలాహలం అసలు దేనికి సాటి రాదు.
సంక్రాంతి సంక్రాంతి వస్తుందంటేనే మూడు నెలల నుంచి చాలా ఇక్కడ భీమవరంలో హోటల్స్ కానీ ఏది ఖాళీ ఉండదు. ఒక వన్ ఇయర్ ముందే బుక్ చేసుకుంటారు. వెళ్తా వెళ్తా మళ్ళీ వన్ ఇయర్కి అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోతుంటారు వీళ్ళు. చాలా బాగా చేసుకుంటారు. అసలు హోటల్స్, రెస్టారెంట్లు ఏది ఖాళీ ఉండదు అసలు. ఇక్కడ భీమవరం అసలు ఫుడ్కి పెట్టింది పేరు. అసలు అన్ని అన్ని టేస్ట్లు దొరుకుతాయి ఇక్కడ. న్యాచురల్గా ఉంటాయి, న్యాచురల్గా దొరుకుతాయి ఇక్కడ. చాలా సరదాగా పిండి వంటలు ఉంటాయి అన్ని సరదా. భీమవరం అలా ఫుడ్కి పెట్టింది పేరు. భీమవరంలో దొరికిన ఐటమ్స్ అంత న్యాచురల్గా ఎక్కడ దొరకవు కూడా. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you, thank you.